పిఎస్ తమ్ముళ్ళు, బంగారు తమ్ముళ్ళు, మీ జెండాలు దించాలి. మళ్ళీ ఎగరేద్దాం, అన్ని జెండాలు దించాలి. మీ వెనక నుండే వాళ్ళందరూ అటు pawan kalyan గారిని, ఇటు మా అందరి ఉపన్యాసాలు వినాలనుకుంటున్నారు, దించాలి. టైం తక్కువ ఉంది, ఏమనుకోవద్దండి. తొందరగా చుట్టు పెట్టాలి తమ్ముడు, చుట్టు పెట్టాలి, చుట్టు పెట్టండి, మళ్ళీ ఎగరేద్దాం. One minute. అందరూ తమ్ముళ్ళు తెలుగుదేశం జెండాలు, జనసేన జెండాలు, బీజేపీ జెండాలు, ఎంఆర్పిఎస్ జెండాలు, అన్ని జెండాలు చుట్టి కిందికి పెట్టుకోవాలి ఒక్క నిమిషంలో. ఏ తమ్ముడు నువ్వే ఆ కరెంటు పోల్ కాడుండేవాళ్ళు తీయండి. ఏ తమ్ముళ్ళు వినాలి, బంగారు తమ్ముళ్ళు అన్నాక ఆ మాటకి వినాలిగా తమ్ముళ్ళు మీరు. తొందరగా ఈ పక్క కూడా తమ్ముడు జనసేన జెండా, తెలుగుదేశం జెండా, అన్ని జెండాలు చుట్టి పెట్టాలి. ఓకే, ఇప్పుడు మేము మాట్లాడే మునుపు ఇటీవల ఒంటిమిట్టలో జరిగిన అన్యాయం జ్ఞాపకం ఉందా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇక ఏ పోలీసులు లాఠీ చార్జ్ చేయొద్దండి, వదిలేయండి, దయచేసి లాఠీ చార్జ్ చేయొద్దండి. తమ్ముళ్ళు మీరు ఓపిక పట్టాలి, టైం తక్కువ ఉంది. ఒక్క నిమిషం ఆ అమ్మాయి మాట్లాడుతుంది, తర్వాత మేము మాట్లాడతాం.
హలో, నా పేరు లక్ష్మీ ప్రసన్న. నాది ఒంటిమిట్ట గ్రామంలో జన్మించారు.
దగ్గర పెట్టుకో తల్లి, సేమ్ డిస్టెన్స్.
ఒక ఒక ల్యాండ్ పరంగా మా పేరెంట్స్ సూసైడ్ చేసుకోవడం జరి ఒక ల్యాండ్ పరంగా మా పేరెంట్స్ సూసైడ్ చేసుకోవడం జరిగింది. సో chandrababu నాయుడు సార్ నాతో మాట్లాడారు, నా లైఫ్కి సెక్యూర్ ఇస్తానన్నారు. నా జాబ్ ఆపర్చునిటీ వరకు నా స్టడీస్ అంతా సారే చూసుకుంటానన్నారు. చాలా సంతోషం. దీనికి సార్ని మీట్ అవుదామని ఇప్పుడు చాలా సేపటి నుంచి వెయిట్ చేస్తున్నాము. సార్ సార్ని కలవడం వీలైనందుకు చాలా సంతోషంగా ఉంది మాకు.
తమ్ముళ్ళు.